మాలిని తీవ్రమైన హెడేక్తో బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన అరవింద్ నీకోసం నేను ఒక టాబ్లెట్ తీసుకొస్తాను ఆగు మాలిని అనేసి బయటికి వస్తాడు. మళ్ళీని కొంతమంది కాలేజ్ మేట్స్ అదే టైంలో లోబర్చుకోవాలనేసి ఎలాగైనా తనకి మత్తు మందు కలిపేసి కూల్ డ్రింక్ ఇస్తారనమాట. మళ్ళీ స్లోగా అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతుంది. ఇక అలా ఉన్న మల్లిని చూసిన అరవింద్ ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే తన దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళందరినీ కూడా చితకబాది ఇక మల్లిని తనతో పాటు తీసుకువస్తాడు. ఇక మళ్ళీ అంటూ ఉంటుంది, బాబుగారు ఫస్ట్ ఏమో పిక్నిక్కి వేరే ప్లేస్కి అన్నారు, అనుకోకుండా ఇక్కడికి వచ్చాం, ఇలా జరుగుతుందనేసి అస్సలు అనుకోలేదు అని అంటూ ఉండగా ఇక అరవింద్ ఏమో నువ్వు ఇవన్నీ ఏమీ ఆలోచించుకు, ఫస్ట్ నువ్వు రిలాక్స్గా ఉండు, ఇదంతా కూడా ఒక పీడకల అనేసి మర్చిపో అనేసి చెప్పిన తర్వాత తెల్లవారిన తర్వాత అరవింద్ మళ్ళీని ఇంటికి పంపించడానికి ఒక కార్ అనేది మాట్లాడి తన్ని ఇంటికి పంపించేస్తాడనమాట. ఇక ఇదంతా చూసిన మాలిని అరవింద్తో గొడవ పడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడికి నన్ను తీసుకువచ్చింది మళ్ళీతో ఉండడానికా? మీ ఇద్దరు అలా సంతోషంగా ఉంటే నేను మీ ఇద్దరికి సర్వెంట్ లాగా అన్ని సర్వ్ చేస్తూ ఉండాలా? అసలు ఇలా చేయడానికి నువ్వు నన్ను ఇంత దూరం వరకు తీసుకురావాలా అనేసి అంటూ ఉండగా ఇక అరవింద్ ఫస్ట్ నేను చెప్పేది విను మాలిని, నేను చెప్పే నిజం వింటే నువ్వు తట్టుకోలేవు అని అనేసరికి ఫస్ట్ టైం అరవింద్ నువ్వు నిజం చెప్తానంటున్నావు కదా, చెప్పు వింటాను, ఏం పర్లేదు అనేసి అంటూ ఉండగా అయితే విను మాలిని, నేను మల్లిని ప్రేమిస్తున్నాను అనేసి అరవింద్ ఒక్కసారిగా చెప్పేసరికి మాలిని షాక్ అయిపోతుందన్నమాట. ఆ మళ్ళీ అలాంటిదని నాకు ఎప్పటి నుంచో తెలుసు, మా అమ్మ చెప్తున్నా సరే నేను వినలేదు, కానీ నువ్వు నన్ను ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు, నీ నిజాయితీ నచ్చి నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను ప్రేమించి మరి, నన్ను ఇలా చేయడానికి నీకు ఎంత ధైర్యం అరవింద్ అనేసి తను చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక అరవింద్ ఎంత చెప్తున్నా సరే వినదనమాట. మళ్ళీ ఒక్కదాన్నైనా ప్రేమించింది, లేదంటే చాలామంది మల్లీలు ఉన్నారా అనేసి మళ్ళీని కించపరిచి మాట్లాడుతూ ఉండగా ఇక అరవింద్కి చాలా కోపం వచ్చి నన్నేమన్నా అన్నా సరే ఊరుకుంటాను కానీ మళ్ళీనేమన్నా అంటే ఊరుకోను మాలిని అనేసి గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అది కాకుండా నీకన్నా ముందే నేను నేలకొండపల్లిలో మళ్ళీని పెళ్లి చేసుకున్నాను అని చెప్పేసరికి మాలిని ఒక్కసారిగా చాలా షాక్కి గురైపోయి ఇక అయోమయంలోకి వెళ్ళిపోతుందన్నమాట.